ఈరోజు నల్లకోటూరు పట్టణంలో మహాత్మా జ్యోతిరావులే గారి జయంతిని పురస్కరించుకుని ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది అందులో భాగంగా మహాత్మా జ్యోతిరావు కులే జయంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం సమాజానికి ఒక దిశానిర్దేశాన్ని చూపించి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాలకు విద్య అనేటువంటిది దూరం అయితే ఆ విద్య అనేటువంటిది వారికి అందరికీ చేరువుగా ఉండాలనే ఉద్దేశంతో వారు మహాత్మ జ్యోతిరావు పులే గారు సావిత్రిబాయి పులే గారు ఎన్నో అవమానాలు ఎదుర్కొని సమాజంలో ఉన్నటువంటి అద్పృశ్యతను అటరాళితనాన్ని ఈ కుల వివక్షతకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం చేస్తూ విద్యావంతులుగా అందరినీ మార్చేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే వారి మీద అనేక ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా ఏ వాటిని వాళ్ళు తలవ్వకుండా అందరికీ విద్యను అందించినటువంటి ఈ సమాజానికి మన భారతదేశానికి మొదటి గురువులుగా మేము వారిని భావిస్తూ ఉన్నాం అది ఒకటే కాదు సమాజంలో ఉన్నటువంటి కుల మతాలకు వ్యతిరేకంగా మతరాని వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి దార్శనికులు మహానుభావులు మహాత్మా జ్యోతిరావు గారు జ్యోతిరావు పులియా గారు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు సమాజానికి ఆయన చూపినటువంటి మార్గదర్శకాలు కానీ ఈ రోజుకి కూడా ఈ ప్రభుత్వాలు పాటిస్తున్నాయంటే మనం ఎంతో గర్వించదగ్గ విషయం ఎందుకంటే ఆయన అలాంటి మహానుభావుల యొక్క ఆశయాలను ఈ ప్రభుత్వాలు కూడా ఈరోజు ముందుకు తీసుకుపోతూ ఉన్నాయి వాటిని ఇంకా మనం ముందుకు తీసుకువలసిన బాధ్యత మన బడుగు బలహీన వర్గాల నాయకులు అందరిపైన ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఆయనను ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడిగా కాకుండా ఆయన మన జాతి మహాత్ముడుగా గుర్తించాలని చెప్పేసి ఆయన భారత జాతి ముద్దుబిడ్డ అని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలుగు